అంటే ఇవాళ మీరు చూస్తున్నారు, పార్లమెంట్ లో కేవలం ఒకే ఒక్క పార్టీ మాత్రమే అడుగుతున్నది, ఒకే ఒక్క పార్టీ మాత్రమే కృష్ణా జలాల్లో తెలంగాణ వాటా గురించి కొట్లాడుతున్నది. అది మన గులాబీ జెండా వేసుకున్న మన ఎంపీలే తప్ప ఇంకెవ్వరు కనీసం మాట్లాడతలేరు. కాంగ్రెస్ ఎంపీలు లేరు, బీజేపీ ఎంపీలు ఏమో మాట్లాడే పరిస్థితి లేదు. అందుకే ఈ రెండు జాతీయ పార్టీలను నిలదీయాలన్నా, కేంద్రంలో మన హక్కుల కోసం మాట్లాడేటోడు ఉండాలన్నా, అక్కడ నిలదీసేటోడు ఉండాలన్నా, ప్రశ్నించేటోడు ఉండాలి.
సేపు మీ అందరికి కూడా ప్రజాసేవ చేస్తా, మీ అందరికి కూడా హాస్పిటల్ సేవ కానీ ఇంకా ఏదైనా సరే ప్రతి సేవ. నాకు మంచిగా భగవంతుడు కూడా మంచిగా డబ్బులు ఇచ్చిండు, ఆస్తి ఇచ్చిండు, కొడుకులను ఇచ్చిండు, కోడళ్ళను ఇచ్చిండు. ఈ తర్వాత నా కొడుకులు కానీ, కోడళ్ళు కానీ, అక్కలు కానీ, బావలు కానీ, తమ్ముళ్ళు కానీ, చెల్లెళ్ళు కానీ అంతా ఈ తర్వాత మీరే, మీరే, మీరే. నాకు భద్ర కొడుకు కాదు, మీరే నా కొడుకు. ప్రీతి నా కోడలు కాదు, మీరే నా కోడలు, మీరే నా బిడ్డలు. మీకోసమే సేవ చేస్తాను. నేనేదో రాజకీయ మాట మాట్లాడతలేను, సినిమా డైలాగ్ కొడతలేను. మీకు రియల్గా చెప్తున్నా, నా మనసుతో చెప్తున్నా. ఎందుకంటే మీకు తెలుసు, ఈ 4 ఏళ్లలో మీకు ఏదైనా హాస్పిటల్ బాధ వచ్చినా క్యాంపులు పెట్టి, మీ అందరికి కూడా హెల్త్ క్యాంపులు పెట్టి, మా హాస్పిటల్లో, మా హాస్పిటలే కాకుండా మా అల్లుని హాస్పిటల్, మా తమ్ముని హాస్పిటల్, నాలుగు హాస్పిటల్లో అసలు ఎక్కడా లేని రూపాయి తీసుకోకుండా మా అల్లుడు కూడా సేవ చేస్తున్నాడు. ఇవన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి హాస్పిటల్. ఇవన్నీ చేస్తా ఉన్నాం. ఇసొంటి లీడర్ దొరకడమ్మా, దొరకడు, దొరకడు. మల్లన్న అసొంటి లీడర్ దొరకడు. ఓపెన్గా చెప్తున్నా, గత 30 సంవత్సరాల నుండి కూడా మీరు పెద్ద పెద్ద లీడర్లను చూసిండ్రు, ఎమ్మెల్యేలు చూసిండ్రు, ఎంతో మంది వచ్చిపోయారు. కానీ ఇలాంటి మంత్రిని, ఇలాంటి మనిషిని, ఇలాంటి ఎమ్మెల్యేని మీరు చూడలేదు. ఎందుకంటే పని చేసే మనుషులం, ఏదో ఆశపడి, ఏదో కాంట్రాక్ట్ల కోసమో, డబ్బుల కోసం ఇలా ఘట్కేసర్ చూస్తున్నావు. 14 ఏళ్ళయింది ఆ ఫ్లైఓవర్ ఎవ్వడు ముట్టుకోలే. నలుగురు ఐదుగురు ఎమ్మెల్యేలు మారిండ్రు. కానీ అది మళ్ళా వచ్చినాకనే మళ్ళా సులువు అయిందని కేసీఆర్ సార్ చెప్పింది. ఇలా నారపల్లికెళ్ళి 15 కోట్లు పెట్టి హైదరాబాద్ దాకా, గుడి దాకా రోడ్ ఎప్పించిండు మల్లన్న, మల్లన్న, మల్లన్న. ప్రతాప్ సింగారంకెళ్ళి అక్కడ దాకా కూడా ఆ రోడ్డు, ప్రతి రోడ్డు, అసలు రోడ్లన్నీ కూడా నా జీవితం ధన్యమైపోయింది, ధన్యమైపోయింది. కేసీఆర్ గారు మన తెలంగాణలో 12,697, 70, 69, గ్రామాలు ఉంటే ప్రతి గ్రామంలో ఒక డంపింగ్ యార్డు, గ్రేవ్ యార్డు, తాగునీరు, సాగునీరు, కరెంటు ఇవన్నీ కూడా చేసిన ఘనత ఇవన్నీ కూడా. కానీ ఒక బిడ్డ పెళ్ళైతే మనకు కళ్యాణ లక్ష్మి ఇచ్చింది. ఒక బిడ్డ, మన ఆడబిడ్డ, కొడుకు బిడ్డ, బిడ్డ బిడ్డ కేసీఆర్ కిట్ ఇచ్చిండు. 12,000, 13,000 రూపాయలు ఇచ్చిండు. దళితులను ధనవంతులు చేయాలని దళిత బంధు తీసుకొచ్చిండు. బీసీలకు బీసీ బంధు తీసుకొచ్చిండు. ముస్లింలకు ముస్లిం బంధు తీసుకొచ్చిండు.